యాప్రాల్లో నివసిస్తున్న వివాహిత మహిళపై జరిగిన అత్యాచారం కేసులో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న అల్వాల్ పోలీసులు అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మేర్చల్ డిసిపి కోటిరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం శుక్రవారం సాయంత్రం యాప్రాల్లో ఓ మహిళ ఊబర్ ఆటో వాహనం నంబరు ఏపీ పదకొండు టిఏ సున్నా రెండు ఆరు ఆరు బుక్ చేసుకుని రాగా అల్వాల్ పోలీస్ స్టేషన్కు వెళ్లింది అక్కడ పని ముగించుకుని మళ్లీ అదే ఆటోలో ఇంటికి తిరిగి వెళుతుండగా అప్పటికి ఆమెపై కన్నేసిన ఆటో డ్రైవర్ ఆమెను మాటల్లో పెట్టి వీధుల గుండా తిప్పుతూ ఓ షాపు వద్ద ఆటోను ఆపాడు మహిళ అభ్యంతరం చెబుతున్న అక్కడ ఇద్దరు వ్యక్తులను ఆటూ ఎక్కించుకున్నాడు ఆ ఇద్దరు మద్యం తాగుతూ మహిళ వద్దు వద్దంటున్న ఆమెతోనూ బలవంతంగా మద్యం తాగించారు రంగపాక అనే వ్యక్తి వివాహితపై అత్యాచారానికి పాల్పడ్డాడని డిసిపి తెలిపారు అత్యాచారం అనంతరం తెల్లవారుజామున వివాహితను అల్వాల్లోని గణేష్ టెంపుల్ వద్ద వివాహితను భయభ్రాంతులకు గురిచేసి ఒంటరిగా వదిలేయడంతో వివాహిత వంద డైల్ చేయడంతో బొల్లారం పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని వివాహిత తెలిపిన వివరాల ప్రకారం నిందితులను గుర్తించినట్లు తెలిపారు ఈ కేసుకు సంబంధించి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు మరో ఇద్దరి కోసం గాలింపు చర్యలు చేపట్టామని అన్నారు సైబరాబాద్ పోలీస్ సేవల కోసం వంద చేసి పోలీసుల సేవలు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు మనకి శుక్రవారం నైట్ ఒక వివాహిత మహిళ తన కుటుంబ సమస్యలతోటి అల్వాల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి పోవటము ఆమె రిటర్న్లో నైట్ పది పది టైంలో పోలీస్ స్టేషన్కి వస్తుంది కంప్లైంట్ ఇచ్చి రిటర్న్ పోతున్నటువంటి టైంలో ఒక ఆటోని ఎంగేజ్ చేసుకొని ఆమె ఒక హోటల్ దగ్గర ఆకలి అవుతున్న ఉద్దేశం హోటల్ దగ్గర ఆగినప్పుడు దుర్గా బార్ అండ్ రెస్టారెంట్ లోత్కుంట లోతుకుంట దగ్గర ఉన్నటువంటి దుర్గా బార్ అండ్ రెస్టారెంట్ సమీపంలో ఆగినప్పుడు అక్కడ మాట వేసి ఆటో డ్రైవర్స్ రెగ్యులర్గా అక్కడ మధ్య సేవించడానికి వెళ్తుంటారు అదే టైంలో ఈ మహిళని చూసి వాళ్ళు ఆమెను ఏ విధంగా అయినా సరే లోబర్స్ వాళ్ళ ఉద్దేశంతో అక్కడ వాళ్ళు పథకం ప్రకారం వీళ్ళు ప్లాన్ చేసుకుంటారు ఇందులో ముద్దాయిలు ఇద్దరు రంగపాక సాయి కిరణ్ అలియాస్ నాని ఆటో డ్రైవర్ అల్వాల్ ఇతను మెయిన్ ముద్దాయి ఇందులో ఇతను ఒక్కడే నేరంలో పాల్గొనడం జరిగింది ఇతనికి మహమ్మద్ సలీం అనే వ్యక్తి సహకరిస్తాడు అమ్మాయిని లోబాల్చుకునేటువంటి క్రమంలో అక్కడ దుర్గా బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర ఒక హాఫ్ అవర్ అమ్మాయిని ఎంగేజ్ చేసి మాట్లాడి ఆవిని సమన్వయం చేసి చెప్పి దాన్ని కూడా ఆటోలో ఎక్కిడం జరుగుతుంది ఆటోలో ఎక్కిన తర్వాత మొత్తం అందులో అప్పటికే అతని మద్యం సేవించి కొంత బాటిల్స్ కూడా బీర్ బాటిల్ ఇవన్నీ కూడా పెట్టుకొని ఆ డ్రైవర్ని కూడా బెదిరించడం జరుగుతుంది డ్రైవర్ బెదిరించి నేను తీసుకో కడకగా తీసుకెళ్ళాలని చెప్పేసి దాదాపు ఒక వన్ అవర్ ఎక్కడ ఐసోలేటెడ్ ప్లేస్ దొరుకుతుందని చెప్పేసి అప్పటి వరకు ఆటోలో తిప్పడం జరిగింది ఆ ప్రాసెస్ లో వాళ్ళు సుచిత్ర సికింద్రాబాద్ లోతుకుండ ఈ ప్రాంతాలన్నీ కూడా తిరిగిన తర్వాత మన ఏరియాలో గణేష్ టెంపుల్ లోండ దగ్గర ఒక ఐసోలేటెడ్ ప్లేస్ ని ఐడెంటిఫై చేసుకొని అక్కడ ఆటో దింపని చెప్పడం జరుగుతుంది దింపిన తర్వాత అమ్మాయిని ఇబ్బంది పెట్టి తర్వాత అక్కడే వదిలేసిపోవడం జరుగుతుంది ఆ తర్వాత నైట్ అప్పటికి ట్వెల్వ్ వన్ అవుతుంది ఆ టైంలో అమ్మాయి రోడ్డు మీదకి వచ్చి డైల్ అన్నిటికి ఫోన్ చేయడం అది బోలారం పిఎస్ ఏరియా బోర్డర్ కావడం వల్ల వాళ్ళు వాళ్ళు అక్కడ బీచ్ కావటము ఆ రోజు వాళ్ళు అక్కడ జీరో ఎఫ్ఐఆర్ కట్టడము తర్వాత మనకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అంటే శనివారం రోజు మనకి ఎఫ్ఐఆర్ ట్రాన్స్ఫర్ వచ్చింది రాగానే ఇక్కడ ఉన్నటువంటి అలవాల్ సిఏ రాహుల్ శర్మ రాహుల్ దేవ్ టేకప్ చేసి వాళ్ళ డిఐని వాళ్ళ స్టాఫ్ని అందరిని కూడా ప్రాపర్గా గైడ్ చేసి టీమ్స్ ఫామ్ చేసుకొని టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ తిరిగిరో సీసీ కెమెరాలు చూడటము వాళ్ళ ఫోన్ కాంటాక్ట్స్ డీటెయిల్స్ తీసుకోవడము నుండి ఎవరైతే అసలు ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది ఇందులో ఎస్ఓటీ వాళ్ళు సిసిఎస్ వాళ్ళు కూడా సహకరించడం జరిగింది కేసు లో సిపి గారు కూడా వాళ్ళందరినీ అభినందించడం జరిగింది వాళ్ళకు రివార్డ్స్ కూడా పెడుతున్నాం ఈ కేసులో ఏసీపీ బేట్ బైషరాబాద్ ఏసీపీ రాములు గారు వాళ్ళని గైడ్ చేయడం జరిగింది వారు కూడా నిన్నంతా కూడా పోలీస్ స్టేషన్లో ఉండి ఈ కేసు డిటెక్ట్ అయ్యేదాకా ఇక్కడే ఉండి మానిటర్ చేయడం జరిగింది వీళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నా ఇందులో ఇద్దరు వ్యక్తులు పాత నేర చరిత్ర కూడా లేదు ఇప్పటివరకు తెలిసిన ప్రకారము ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయిని ఫస్ట్ తీసుకొచ్చినటువంటి శంకర్ మీద కూడా ఇంకా అనుమానాలు ఉన్నాయి పూర్తిగా మళ్ళీ ఒకసారి వీళ్ళని కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా డీటెయిల్ గా వెరిఫై చేసిన తర్వాత వాళ్ళ రోల్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ ఇప్పటి వరకు అంటే యాక్చువల్ గా ఈ సామూహిక అత్యాచారం అని చెప్పేసి నిన్న మొన్న పేపర్లో రావడం చూసినాం అట్లాంటిది లేదు కేవలం ఒక వ్యక్తి మాత్రమే ఈ అత్యాచారంలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు అతనికి అబెట్మెంట్ కింద ఇంకొక సలీమని మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది కాబట్టి ఇది సామూహిక అత్యాచారం కాదు ఎవరైనా సరే అంటే మహిళలు అర్ధరాత్రి రోడ్డు మీద పోతే ఇట్లాంటివి చేస్తారన్నట్టు ఒక భయానక వాతావరణం క్రియేట్ చేశారు కాబట్టి వీళ్ళ మీద సీరియస్ గా యాక్షన్ తీసుకొని మళ్ళీ అట్లాంటి వాళ్ళకి రిపీట్ కాకుండా ఎవరికన్నా మైండ్ ఎటువంటి ఆలోచనలు ఉంటే వాళ్ళకు కూడా ఒక భయం కలిగించే విధంగా వీళ్ళు శిక్ష పడినట్టు ఇక్కడ మీరు చూసినట్టయితే డైల్ హండ్రెడ్ అనేది అందరికీ మేము చెప్తున్నాం ఇప్పుడు కూడా ఏ చిన్న సర్వీస్ వచ్చినా కూడా డైల్ హండ్రెడ్ కి వన్ డబల్ జీరోకి ఫోన్ చేస్తే ఎక్కడున్న నియరెస్ట్ పోలీస్ మీకు ఫైవ్ టు టెన్ మినిట్స్ లో రీచ్ కావడం జరుగుతున్నది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఇంకా తెలియని వాళ్ళకు కూడా మీడియా ద్వారా అప్పీల్ చేస్తున్నాం అవగాహన కల్పించాలి ఏ చిన్న నేరం జరిగినా కూడా ఇమీడియట్ గా మన సైబరాబాద్ పోలీస్ రెస్పాండ్ అవుతుంది ఏ చిన్న తప్పు నుంచి కూడా తప్పించుకోలేరు అని చెప్పడానికి మన పోలీస్ ఒక రోజు రెండు రోజులు లేట్ కావచ్చే కానీ వాళ్ళు తప్పకుండా కట్ట ముందు తప్పించుకోలేరు అదే విధంగా శిక్షలు పడే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు నిర్భయంగా మీరు ఎప్పుడైనా సరే మీ పనులు చేసుకోవచ్చు ఏ ఆపద వచ్చినా కూడా మీకు పోలీస్ అందుబాటులో ఉండదని చెప్పేసి తెలియజేసింది వాళ్ళతో పోలీస్ కంప్లైంట్ ఇద్దామని వచ్చింది ఆ ప్రాసెస్ లో ఆమె ఎంకేం చేసుకోవచ్చు పని మీద అంటే యాక్చువల్ ఇక్కడ షాపింగ్ చేస్తామని కూడా బోనాలు వస్తున్నాయి కాబట్టి షాపింగ్ కూడా చేయాలనే ఉద్దేశంతో భయప్రాప్తి చేశాడు సాయికి అనేది ఎవరైతే ఉన్నారో ఆ పేరు పాటితో దాన్ని ఆయన అంటే ఒక కత్తి లాగా దాన్ని వాడుకొని ఒక వెపన్ లాగా అతను బెదిరించడం జరిగింది ఎక్కడ నువ్వు నేను పోతే నేను